అన్నదాతలపై దాడుల హుస్నాబాద్లో ఉన్నటువంటి పోలీసుల రాక్షసుల వాళ్ళు మొన్న రాత్రంతా పోలీసులు మనల్ని నిర్వాసన కొట్టారు, నేను పగలంతా కొట్టారు. సాయంత్రం మేమంతా పోయిన తర్వాత చివరికి జనం అంతా తిరగబడిన తర్వాత పోలీసులు ధర్నా చేశాం. ఆ ధర్నా చేసేంతసేపు పోలీసులు దూరంగా ఉండిపోయారు. వాళ్ళకి ఎదురునే చెప్పారు, అయ్యా మమ్మల్ని ఇట్లా కొట్టారని చెప్పేసి ఆడవాళ్ళు మగవాళ్ళు గాయాలు చూపించారు. ఏసీపీ నాతో ఫోన్లో మాట్లాడి మీకు ధర్నా ఎక్కడ చూసుకుంటామండి, అవన్నీ మేము విచారిస్తామని చెప్పారు. హామీ ఇచ్చిన తర్వాతనే మేము ధర్నా విరమించి వచ్చేస్తే ఈరోజు మళ్ళా ఒక పక్క టీఆర్ఎస్ కార్యకర్తలు, ఇంకొక పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వాసన దాడులు చేయడం మొదలు పెట్టారు. పిచ్చి కుక్కలు కొడతా ఉన్నారు, ఇటు కుక్కలు అటు అరుస్తున్నారు, ఇక్కడ అటు అరుస్తున్నారు, కొడతా ఉన్నారు వాళ్ళు. అంటే భూములు ఇచ్చినటువంటి రైతులపైన, నిర్వాసితులపైన వాళ్ళని దేవుళ్ళగా చూసుకోవాల్సిన ప్రభుత్వం వాళ్ళని చీరించి కొడతా ఉంది. మీకు కేసీఆరే కదా నేనే కుర్చీ చేసుకుని ఇక్కడ కడతా అని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఇప్పుడు ఆ కుర్చీ కనపడలా, ఆయన కనపడలా, పోలీసులు కనిపిస్తున్నారు, టీఆర్ఎస్ రౌడీలు కనిపిస్తున్నారు. టీఆర్ఎస్ రౌడీలు పోలీసులు కలిసి రైతులు కొడతా ఉంటే ఇది మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? చాలా అన్యాయం, దుర్మార్గం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే డీజీపీ దాన్ని పట్టించుకోవాలా, ప్రత్యక్షంగా ఆయన పర్యవేక్షించాలా, ఆడ ఉన్నటువంటి హోమాన్ని దుర్మార్గాన్ని ఖండించాలా. తక్షణం డీజీపీ స్పందించి నిర్వాసితులకు న్యాయం చేకూర్చాలి. లేకుండా పోతే జిల్లా మొత్తం మీద పిలిపించాల్సి వస్తుంది ఆ పోరాటానికి. ఇది ఊరికే పోదు, అది అన్నదాత కన్నీరు ఊరికే పోవు. తక్షణం గవర్నమెంట్ పట్టించుకొని తగిన చర్యలు చేయమని కోరుతా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.